అందరికీ నమస్కారం హిందూ దేవాలయాలంటే ఆధ్యాత్మిక కేంద్రాలు ప్రశాంతతకు నిలయాలు అటువంటి దా పైలు కూడా దాడులు చేస్తున్నటువంటి మిమ్మల్ని ఏమనాలో ఒకసారి అర్థం కావట్లేదు ఎందుకంటే ఒకసారి మీరు ఆలోచించండి దేవాలయంలోకి ఒక్కరోజన్నా జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానానికి పట్టు వస్త్రాలు ఇచ్చేయడానికి వెళ్ళినప్పుడు ఫ్యామిలీతో ఒక్కరోజన వెళ్ళాడు సతీ సమేతంగా అసలు ఆయనకి హిందూ మతం మీద గౌరవం ఉందా మరొకసారి మీ ద్వారా నేను అడుగుతున్నా ఎందుకంటే ప్రతిరోజు ఏదైనా ఒక పండగొచ్చినా ఒక పర్వదినం వచ్చినా ఆ రోజున వెంటనే ఈ పేటిఎం బ్యాచ్ ఏదో విధంగా దాడి చేయటం అనేది మీకు ఒక అలవాటైపోయింది ఇక వేరే కార్యక్రమాలు ఏం లేవు అది కూడా ఏంటంటే హిందూ దేవాలయాలు దట్టు ఒకే ఒకటి తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ మీద మీరు చేసినటువంటి అసత్య ప్రచారాలకి అంతే లేదు ఒకటి కాదు రెండు కాదు ఏ రోజుకు ఆ రోజు ఏదో ఒకటి పెడుతూనే ఉంటారు మొన్న చంద్రగ్రహణం సందర్భంగా జరిగిన విషయాన్ని మీరు అందరూ చూశారు అక్కడ ఏం జరిగింది ఒకసారి మీరు ఆలోచించండి వెళ్ళినటువంటి అందరూ కూడా అయిపోయిన తర్వాత చంద్రగ్రహణం స్టార్ట్ అయ్యే ముందు ఆలయానికి తాళాలు వేసారు అది ఆచారంలో భాగం ఎందుకంటే చంద్రగ్రహణం రోజున గుడిని మూసేస్తాం తర్వాత మళ్ళా దానికి సంప్రోక్షణ చేసి తెరుస్తారు అది ఆచారం భాగం ఆ తాళాలు వేసినప్పుడు దానిలో విధిలో ఉన్నటువంటి దానిలో విధిలో ఉన్నటువంటి చేస్తున్నటువంటి టీవీ రిపోర్టర్సు టీవీ ఫైవ్ రిపోర్టర్ ఒక్కడే దిగలా మిగతా రిపోర్టర్లు కూడా దిగారు దానికి సాక్ష్యమే ఇది ఇది ఒక్కసారి దీన్ని జూమ్ చేయండి ఈ అబ్బాయి ఎవరో తెలుసా సాక్షి ఛానల్ ఇక్కడ పట్టుకున్నాడు మీరే చూడండి ఇక్కడ తాళం పట్టుకుని ఫోటో దిగినటువంటి వ్యక్తి ఆయన కూడా చూశారా ఈయన ఇక్కడ సాక్షి లోగోతో ఉన్నటువంటి రిపోర్టరు అంటే సాక్షి రిపోర్టర్ మీ కళ్ళకు కనపడ్డు కరుణాకర్ రెడ్డి గారు కళ్ళతో ఒక్కసారి చూడండి ఈ ప్రసాద్ ఎవరు సాక్షి రిపోర్టరా కాదా ఒకసారి మిమ్మల్ని నేను అడుగుతున్నా మరొకసారి మీరు ఆలోచన చేయండి తప్పుడు ప్రచారాలు చేసేటప్పుడు ఒకసారి మీరు మతి పెట్టి ఆలోచించండి మీరు ఆర్ఎస్యు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఒక మాట చెప్పారు ఏముంది ఇది నల్లరాయే కదా దీన్ని రాయితో కొడితే తప్పేంటి చెప్పుతో కొడితే తప్పేంటి అని చెప్పింది మీరు కాదా ఆ రోజున మీరు ఇవాళ హిందూ సాంప్రదాయాలు పవిత్రత గురించి మాట్లాడతారు పెద్ద కథలు కథలు చెప్తారు మీరు తర్వాత మీ ఆధ్వర్యంలోనే కదా టీటీడీలో ప్రసాదంలో కల్తీ జరిగింది మీరే కదా దానికి అందరూ ఒప్పుకున్నారు ఇప్పుడు సుప్రీంకోర్టుకి వాళ్ళు రిపోర్ట్ కూడా ఇచ్చారు దీంతో కల్తీ జరిగిందని కొన్ని కంపెనీల్ని సీజ్ చేయడం జరిగింది అరెస్ట్ చేయడం జరిగింది మీ నిర్వాహకానికి ఇప్పుడు దాకా లేనటువంటి ఒక పెద్ద ల్యాబ్ని టీటీడీ ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఎందుకంటే దేవుడికి సప్లై చేసేవాళ్ళు ఎంతో ఎందుకంటే దేవుడు అంటే ఎంతో భక్తితో భావంతో మనం చేస్తాం ప్రతి గుడికి సప్లై చేసే వస్తువుల మీద లాభాపేక్ష కంటే కూడా ఆధ్యాత్మికత ప్రశాంతత ఒక మనిషికి ఏదైనా ఒక ఫీలింగు ఒక టెన్షను బ్యాడ్ ఫీలింగ్స్ ఉంటే ఓ దేవాలయంలో కూర్చొని ఒక ప్రశాంతత కోసం దేవాలయాలకు వెళ్తాం అలాంటి వాటికి ఎవరు అలాంటి వాటితో ఎవరు వ్యాపారాలు చేయరు ఈ వ్యాపారాలు చేయగలిగినటువంటి సామర్థ్యత ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్లే వైసీపీ నాయకులు మరొక్కసారి మీకు నేను చెప్తున్నా ఇలాంటి దేవాలయాలలో కూడా వ్యాపారాలు చేయగలిగినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్లే వైసీపీ నాయకులు మీకు అసలు సిగ్గు ఎగ్గు లేదు ఎక్కడికక్కడ ఏదైనా మీరు చేయగలిగినటువంటి సమర్థత మీకుంది ఆ తర్వాత మొన్న మీరు చేసిన నిర్వాకాన్ని మేము సరిచేస్తూ ముంతాజ్ హోటల్కి మీరు ఇచ్చినటువంటి స్థలాన్ని క్యాన్సిల్ చేసి పక్కన మేము ఇచ్చాం అది కూడా ఇంకేవల బోర్డులో పెట్టారు బోర్డు పర్మిషన్ కోసం పెట్టాం ఇది క్యాన్సిల్ చేసే స్థలం వేరే చోట ఇస్తాం అని వాళ్ళకు ఒక స్థలం చూపెట్టి మీకు ఓకేనా మీరు అది కూడా మీరు ఇచ్చిన వాల్యుబుల్ స్థలం కాదంటారు దేవుడి కింద దేవుడు అంటే కొండలో భాగం ఏడు కొండలు కింద కొండ కింద ఉన్నటువంటి భాగం ఆ పై నుంచి వెళ్తే ఫస్ట్ కొండ తర్వాత పైకి వెళితే రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడో కొండకి చేరితే కలియుగ వెంకటేశ్వర స్వామిని మనం చూడగలుగుతాం మన జన్మ ధన్యం అయిపోతుంది అక్కడ కింద ఇచ్చినటువంటి ఒక కొండలో భాగంలో ఉన్నటువంటి కొండలో మీరు ఇచ్చింది ముంతాజ్ హోటల్కి ఎవరిచ్చారు మీరే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవైలో ఇస్తే దాన్ని మేము క్యాన్సిల్ చేసి ఇవాళ వేరు అక్కడ మీకు స్థలం ఇవ్వాం వేరే చోట ఆలోచిస్తామని చెప్పి ఓ ప్రపోజల్ పెట్టింది ఆ రా ఇవాళటువంటి టీటీడీ బోర్డు ఇంకా అది ఇవళ దాని మీద కూడా మీరు యాగీ చేశారు ఏమన్నంటే అక్కడ ఇవ్వాలి ఎయిర్పోర్ట్ పక్కన మీరే కదా ఇస్తామని ముంతాజ్ హోటల్ వాళ్ళతో డీల్ చేసింది మాట్లాడండి ఎయిర్పోర్ట్ కాదు ఇక్కడ కాకపోతే ఎయిర్పోర్ట్ దగ్గర ఇస్తామంటే ఇప్పిద్దాం మీరే మాట్లాడండి ఈ విధంగా ప్రతిసారి ప్రతి విషయంలో తిరుమతి అన్యమత టిక్కెట్ల మీద అన్యమత ప్రచారం చేసింది మీరే కాదా మీరు ఉద్యోగాలు కొట్టేయాలని ప్లాన్ చేసింది మీరే కాదా ఇప్పుడు వేద పాఠశాలలు అది కూడా ఆపాం ఎందుకంటే దీన్ని కరెక్ట్గా ఆంధ్రాలో ఉన్నటువంటి వేద పండితుల కోసం ఉద్యోగాలు ఇవ్వటం కోసం దాన్ని కూడా ఆపి మళ్ళా రీషెడ్యూల్ చేస్తుంది మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం టీటీడీ బోర్డు పాలక మండలి ఎందుకంటే ఒక పద్ధతి ప్రకారం ఒక సిస్టమ్ ప్రకారం జరుగుతూ వస్తుంది వీటిలో ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమంలో మీరు బురదలుతారు ఇక మీకు పరాకాష్ఠ పా గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ మధ్యలో అధికారంలో ఉన్నప్పుడు మీరు ఒక మాట అన్నారు పాపం ఆయన చూస్తే నాకు ఎంతో బాధేస్తుంది ఎట్లా చెప్పించారో రమణ దీక్షితులు ప్రధాన పూజారి నోటి నుంచి కూడా ఒక అబద్ధాన్ని చెప్పించినటువంటి సమర్థత ఎందుకు ఫేక్ ఫేక్ పార్టీ అంటే వైసీపీ ఫేక్ పీపుల్ అంటే వైసీపీ మీరు చివరికి మీరు ఎంత దాకా వెళ్ళారంటే ప్రధాన పూజారి గారు రమణ దీక్షితులు గారి నోటి నుంచి కూడా ఒక అబద్ధాన్ని చెప్పించగలిగినటువంటి సమర్థత వైసీకి వైసీపీ పార్టీ ఫేక్ పీపుల్ చివరికి ఆయన సర్దుకొని ఇది నేను ఆ రోజున అనాల్సిన పరిస్థితిలో నేను చెప్పానని చెప్పి బాధపడుతూ ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది దానికి సంబంధించింది ఆర్కాలజీ సర్వే ఆఫ్ ఇండియా ఇది ఆర్కాలజీ సర్వే ఆఫ్ ఇండియా ఇచ్చిన రిపోర్ట్స్ వాళ్ళు ఏం చెప్పారా అంటే ఇది పింకు డైమండ్ కాదు ఇదిగో ఈ నేలం ఇది మైసూరు మహారాజు గారు వాళ్ళ పిల్లాడు మెడలో వేసుకున్నటువంటి హారాన్ని టీటీడీకి ఇచ్చారు అని చెప్పి చెప్పడం జరిగింది ఇదిగోండి ఇక్కడ కనపడుతుందే ఇదే ఈ అయ్యవారి మెడలో ఉన్నటువంటిది ఇదే ఇప్పుడేం మాట్లాడతారు దీనికి ఎవరు సమాధానం చెప్తారు ఫేక్ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్తారా లేకపోతే ఫేక్ ముఖ్యమంత్రి గారితో తిరుగుతూ ఉన్నటువంటి మీరు సమాధానం చెప్తారా లేకపోతే ఇక ఎవరు చెప్పాలి దీనికి సమాధానం ఒక్కసారి మీరే ఆలోచించండి ప్రతిరోజు ఫేక్ కార్యక్రమాలు చేయటమే చివరికి నీకు కుప్పానికి నీళ్లు తీసుకెళ్తే కూడా దానిలో కూడా నీ చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఏడు వందల కిలోమీటర్లు కృష్ణమ్మ పర్వళ్ళు తొక్కుతూ కుప్పానికి చేరింది అక్కడ ఎర్ర సముద్రం అనే కాలువ నిండా ఒక చెరువు నిండా నీరు నింపి చంద్రబాబు నాయుడు గారు దాంట్లో తిరిగి వచ్చినటువంటి సందర్భం మీరు పాత మీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ట్యాంకుల్లో నీళ్లు పోసి వదిలిన తర్వాత ఆపేసిన ఫోటోలు చూపెట్టి ఫేక్ ప్రచారం చేశారు అది కూడా ప్రజలందరూ చూశారు ఎందుకండి ఎందుకు న్యాయంగా మాట్లాడండి మెడికల్ కాలేజీల మీద ఫేక్ ప్రచారమే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఐదు కాలేజీలు తప్పితే మీరు ఒకటి కట్టారా వాటిల్లోనే కొద్దిగా వర్క్ స్టార్ట్ అయింది మిగతా చోటంతా పునాదుల మీదే ఉంది ఒకటి కాదు రెండు కాదు ఎందుకు ఈ ఫేక్ ఇంకా నిన్న మీరు చెప్తారు అసలు ఈ మెడికల్ కాలేజీల ముందు నుంచి వెళ్ళే జనాలు ఆశ్చర్యపోతున్నారు అని అవును ఆశ్చర్యపోతున్నారు మెడికల్ లేని మెడికల్ కాలేజీలు ఉన్నట్టు మీరు యాక్షన్ చేస్తూ చెప్తే ఆ ఊళ్ళో ఉన్న ప్రజలు చూసిన వారు ఆశ్చర్యపోక ఏం చేస్తారు ఆశ్చర్యపోతున్నారు నిజమే ప్రతిరోజు ఇదే పనిలో ఉంటారు ఏమో నిన్న పేర్ని నాని గారు మాట్లాడుతూ ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు మీకు మేముటా మిమ్మల్ని తిరిగితే పదవులు కట్టబెట్టే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పారు అయ్యా పేరు నాని గారు ఎక్కడున్నారో ఒకసారి రండి చూపెడతాం మేము పదవులు ఎవరికి ఇచ్చాం మీరు పదవులు ఎవరికి ఇచ్చారో ఒకసారి ఆలోచించండి మీరు పదవులు ఇచ్చింది ఎవరికండి ఎవరు జోగి రమేష్ గారు జోగి రమేష్ గారు ఏం చేశారు ఒక గంజాయి బ్యాచ్ని బ్లేడు బ్యాచ్ని వేసుకొని ఆ రోజున ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి మీరు దాడి చేయడానికి వెళ్తే వెంటనే రీషెఫిల్లో ఆయన్ని మంత్రిని చేసినటువంటి ఘనత మీద మాదా నాకు పదవి ఇచ్చారు ఐదేళ్లు ఐదేళ్ళు నేను తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేశాం అధికారంలో లేనప్పుడు అంతకుముందు నేను పార్టీలో ఉన్న నేను బ్రాహ్మణ సాధికార కమిటీ అధ్యక్షుడిగా మీటింగ్లు పెట్టాము చేశాం నాకు బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు అంటే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఎవరికైనా పదవిస్తే ఆ పదవికి అర్థం ఉంటుంది వాడు పనిచేసిన వాడు అయితే వాడికి పదవులు ఇస్తారు తప్పితే మీలాగా నాలుగు తిట్లు తిడితే పదవులు ఇచ్చే పరిస్థితి తెలుగుదేశం పార్టీలో కూటమి ప్రభుత్వంలో ఉండదు మేమిచ్చే పదవులన్నీ కూడా లెక్క ప్రకారం చేసి ఇస్తారని చెప్తే చెప్తున్నాను తప్పితే మీలాగా ఎట్లా పడితే అట్లా ఎవరు ఇక టీటీడీలో మీరు చేసిన భాగవతం ఒక మనిషి లైన్లో పెట్టి వాడు కాకినాడలో మీ పార్టీ కార్యకర్తతో ఫేక్ వీడియో ఒకటి తీసి పెడితే పట్టుకుని వాడిని అరెస్ట్ చేయడం జరిగింది తప్పైపోయింది క్షమించండి నాకు పయ్యాళ్ళు చెప్తే చేశాను నాకేం తెలియదు అని చెప్పాడు క్షమాపణ కోరటం జరిగింది ఎందుకండి ఎందుకు అసలు హాయిగస్ సవ్యంగా నడిపేయండి మీకు మీరు ఐదేళ్లు మాకు అధికారం ఇచ్చారు మేము పరిపాలిస్తున్నాం ప్రజలందరూ మొన్నే జరిగింది సూపర్ హిట్ సూపర్ సిక్స్ అనంతపూర్ చరిత్రలో రాష్ట్ర చరిత్రలో జరగని విధంగా జనాభా వచ్చారు ప్రజలు వచ్చారు ప్రజలు తండోపతండాలుగా వచ్చారు యువత అందరూ కూడా వచ్చారు ఇవాళ ప్రతి ఒక్కళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు సుఖంగా సంతోషంగా ఉన్నారని చెప్పి మరొకసారి మీకు నేను తెలియజేస్తున్నా మీరు ఒక్కళ్ళే వైసీపీ వాళ్ళకొక్కళ్ళకే బాధలు ఉన్నాయి ఈ బాధలు పొయ్యేవి కాదు ఎందుకంటే మీరు తిరిగి అధికారంలోకి వచ్చేదే లేదు మీకు ఈ బాధ పోదు అందుకని ఇంక ఎక్కనైనా ఈ ఫేక్ ప్రచారాలు మానేసి సవ్యంగా ఉంటూ మీరు రాజకీయం చెయ్యాలని చెప్పి మరొక్కసారి మీ ద్వారా నేను కోరుతున్నా కరుణాకర్ రెడ్డి గారు మీరు మొన్న మేము వచ్చాం అక్కడ తిరుపతిలో మీరు కట్టిన భాగోగోతం చూపెట్టాం దాని మీద ఆధ్యాత్మిక కేంద్రానికి ఇది రోడ్డు అయితే ఇటు పక్క కపిల తీర్థం ఉంటుంది ఇటుపక్క మీ మెరుడిని ఏదో హోటల్ ఒకటి చూసి మేము చూపెట్టాం ఆ రోజు చూపెడితే ఆధ్యాత్మిక కేంద్రం రౌండ్గా ఉంది మీడియాను తీసుకెళ్లాను మీడియా వాళ్ళందరికీ చూపెట్టాను ఎవడన్నా హోటల్ కడితే ఫ్లాట్గా కడతారు పొడుగ్గా వెడల్పుగా కడతారు ఎవరు రౌండ్గా హోటల్ కడతారు ఇది ఆధ్యాత్మిక కేంద్రం కింద స్మార్ట్ సిటీ ఫండ్స్తో కట్టినటువంటి ఎందుకంటే గుడికెళ్లే ముందు ప్ర ప్రశాంత వాతావరణంలో గుడికెళ్ళి వచ్చిన వాళ్ళు కింద కూర్చొని పూజ చేసుకుని దండం పెట్టుకోవటానికి తర్వాత కింద నార్మల్గా వచ్చే భక్తుల కోసం బాత్రూము లెట్రిన్స్ అవి పెట్టి చేయాలని చెప్పి పెట్టినటువంటి ఆ బిల్డింగ్ను కూడా కబ్జా చేసి మున్సిపాలిటీ నుంచి లీజుకి తక్కువ లీజ్కి తీసుకొని లక్ష రూపాయలు డెబ్బై ఐదు వేలు చెప్పారు దాని మీద ఆ రోజున వచ్చిన డెప్యూటీ మేయర్ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేశా ఎంక్వైరీ చేసి దీని మీద యాక్షన్ తీసుకోమని నవ్ దే ఆర్ టేకింగ్ ఏ యాక్షన్ దాని మీద ఎంక్వైరీ జరుగుతోంది ఆ బిల్డింగ్ ఆధ్యాత్మిక కేంద్రమే అని కూడా చెప్పడం జరిగింది ఇక అన్నమైతే సెంటర్లో ఒకటి ఉంది ఇంకో సెంటర్లో కూడా ఉన్నాయి వాటన్నిటి మీద ఎంక్వైరీ చేసి మీరు చేసిన కబ్జాలు మీరు చేసిన అవినీతి కార్యక్రమాలు అన్నీ ఒక్కొక్కటి ఒకటి బయటకు వస్తాయి ఇక పేరు నాని గారు కూడా నీకు చూసాం ఈయన పరిస్థితి ఒకడు కాదు ఇద్దరు కాదు ఈ పార్టీ ఫేక్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ జోచుకునే కార్యక్రమమే తప్పితే వేరే కార్యక్రమాలు లేదు వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి ఆయన గురించి చెప్పాలంటే ఇక నీకు ఇవాళ ఈ మీటింగ్ కూడా అయిపోతుంది ఎందుకంటే వీళ్ళందరూ కూడా మాట్లాడే విధానంలో కొద్ది కొద్దిగా ఒక్కొక్కళ్ళని టచ్ చేసుకెళ్లాలని చెప్పి నేను ఎక్కువగా మాట్లాడతాను ఎందుకంటే కరుణాకర్ రెడ్డి గారే టీటీడీ మీద దాడి చేస్తున్నారు కాబట్టి దాని మీద గట్టిగా మాట్లాడాలని చెప్పి నేను అనుకున్న వెల్లంపల్లి శ్రీనివాస్ గారి గురించి మాట్లాడాలంటే ఇక అక్కడ జరిగింది ఒకటి కాదు కొబ్బరి చిప్పల దగ్గర నుంచి షాపుల దగ్గర నుంచి ఇక పక్కకు వస్తే ఎర్ర మన వెండి సింహాలు దొంగిలించింది ఎవరండి మీ మనసులే కదా ఇవన్నీ ఏంటి వీటి మీద ఎప్పుడున్న ఒక్కసారైనా జగన్మోహన్ రెడ్డి గారు ఇవి జరిగినాయి నేను సారీ చెప్తున్నాను వీటన్నిటి మీద ఎంక్వైరీ చేస్తానని చెప్పాడా రామతీర్థంలో ఏం చేశారండి రాముల వారికి అపచారం చేశారు దాని మీద ఏమైందండి ఓ పిచ్చాడు చేశాడు అంటారు తర్వాత మాన్సాస్ ట్రస్ట్ దేశంలోనే ప్రపంచంలోనే అత్యధిక సంపద కలిగినటువంటి మాన్సాస్ ట్రస్ట్ రాజులు వాళ్ళు రకరకాల కార్యక్రమాలకి సింహాచలం టెంపుల్కి అన్నిటికీ కూడా వాళ్ళు బడులకి గుళ్ళకి అన్నిటికీ వాళ్ళు ఇచ్చినటువంటి సందర్భం ఎందుకంటే వాళ్ళు దానం చేసేసారు అలాంటి ట్రస్ట్ చైర్మన్ అశోక్ గజపతి రాజు గారు వంశపారపర్యంగా వస్తుంటుంది ఈ వాళ్ళ అన్నయ్య గారు అమ్మాయిని ఒక ఆమెను ఢిల్లీ నుంచి పట్టుకొచ్చి ఆమెను పెడతానని చెప్పి నాటకాలు వేసి ఆ డబ్బంతా కొట్టేయటానికి ఆస్తులు కొట్టేయటానికి మీరు ట్రై చేసింది మీరా కదా ఒకసారి ఆలోచించండి కోర్టులకు వెళ్తే కోర్టు కాపాడింది లేకపోతే ఆస్తులన్నీ కొట్టేసే వాళ్ళు పాటికల్లా ఎక్కడికక్కడ కబ్జాలే ఇలా చెప్పుకో అంతర్వేది రథం ఇలా చెప్పుకుంటూ పోతే మీ రాష్ట్రంలో మీరు చేసిన ఎప్పుడో మనం గతంలో విన్నాం మన ముస్లిం మహమ్మదీయులు పరిపాలనలో హిందూ దేవాలయం మీద దాడులు జరిగినాయని చెప్పి చెప్పేవాళ్ళు నీకు గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఆ దాడులకి మించి దాడులు జరిగినాయి మూడు వందల దేవాలయాల మీద దాడులు చేసిన ఘనత ఆ రోజున మహమ్మదీయ రాజులైతే ఇది గత వైసీపీ ప్రభుత్వంలో అంతకంటే ఎక్కువ దాడులు జరిగినాయని మీ ద్వారా తెలియజేసుకుంటే ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకొని హిందూ మతం మీద హిందూ దేవాలయాల మీద మీ రాజకీయాల కోసం మీ రాజకీయాల కోసం మీ రాజకీయాల కోసం బరుదల్ కార్యక్రమం చేయొద్దు ఎందుకంటే దానికి ఒక పవిత్రత ఉన్నాయి ఆ పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది మీరు కూడా దాంట్లో భాగస్వామి అవ్వండి ఈ విధంగా ప్రచారం చేస్తే మంచి పద్ధతి కాదని దీని మీద కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను